మనం గౌరవించాలి కదా.
ఎందుకు వచ్చింది బయటికి తెలుసా?
వన్ సెకండ్, ఆడ మనుషులను గౌరవిస్తున్నాం కదా. మరి అఘోరి అని ఒక పేరు పెట్టుకొని బయటకు వచ్చిన ఒక అమ్మాయిని సపోర్ట్ కాదండి,
సపోర్ట్ చేస్తున్నారా?
సపోర్టే అది.
సపోర్ట్ అని నేను అనట్లేదు. బట్ ఒక ఆడపిల్లను మనం గౌరవించడం అనేది మన Telugu సాంప్రదాయం.
Brother one second one second. ఆడపిల్ల మగపిల్ల అని పక్కకు పెడితే
ఆ పేరు పెట్టుకొని వచ్చినా కూడా గౌరవించాలి అంటున్నాను.
చెప్తున్నారు కదా.
ఎందుకు ఇవ్వాలి అంటున్నా అంటే ఇంట్లో ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటే అఘోర కాదు ఎవరు వచ్చి చేసుకున్నా సరే సపోర్ట్ చేస్తావు నువ్వు.
నేను
నువ్వు చెప్పేది అలాగే ఉంది.
అంటే ఇప్పుడు ఏంటంటే
అరే గొడవ వదిలే వదిలి ఇంకా ఫేమస్ వచ్చాడు.
చెప్పట్లేదు మీకు,
చాలా మంది ఫ్యాన్స్ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మిస్ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు మీరు.
కొట్లాడొద్దు, గొడవ వద్దు. అంతే కదా. అలాంటి వాడితో మనకి గొడవ
ఒక ఆడపిల్లని
ఎవరు చేసుకుంటున్నారు?
అంతే అడుగుతుంది అఘోరి నీడు అక్కడే.
మనం గౌరవించినప్పుడు
అరే ఆడపిల్లకి ఇస్తామయ్యా,
ఆడపిల్ల కాదు.
ఆగు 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 ఆగు, ఎందుకు గౌరవించాలి?
ఆడపిల్లకి
అరే రికార్డ్ అవుతుంది రే. అరే వస్తారా మీరు రే, అయిపోతారు మీ ఇంట్లో వస్తారు. అరే మీ ఇంట్లో వస్తారా,
చేస్తే నీకు అఘోరి ఓకే.
కాదు,
మీ ఇంట్లో వస్తున్నారు రే.
ఆగు ఆగు ఆగు,
మన సిస్టమ్స్ ఇంట్లో నుంచి పోయినప్పుడు అప్పుడు నీకేమనిపిస్తుంది తెలుసా?
ఒక్క నిమిషం. అఘోరి అన్నారు, అఘోరి ఎందుకు గౌరవిస్తారని మీరు క్వశ్చన్ అడిగారు.
అదే ప్లేస్ లో మన అక్క మన చెల్లె ఉంటది, ఇలాగే సపోర్ట్ చేస్తావు నువ్వు.
చేస్తావా నువ్వు?
ఆగు, మీరు క్వశ్చన్ చెప్పాలి కదా.
ఎవరన్నా నువ్వు అగోరు తమ్ముడా?
ఒక అఘోరిని మీరు ఎందుకు చేస్తారని మీరు అడిగారు.
సరే అఘోరీలు అసలు బయట సామాన్యం కనబడతారా?
ఆ గోళీని తీసేయట్లేదండి అక్కడ.
కనబడతారా బయట?
కనపడరు కదా, కనపడరు కదా
కనపడరు. కార్లు ఎలా తిరుగుతుంది, లిప్స్టిక్లు ఎలా వేసుకుంటుంది, సిగరెట్లు ఎలా తాగుతుంది, బీర్లు ఎలా తాగుతుంది, నువ్వు చెప్పు చెప్పు నువ్వు చెప్పు
రొమాన్స్ ఎట్లా చేస్తారు?
కదా, ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు అందరూ?
చెప్పు. ఎవరు చేయట్లా? నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు.
ఎవరు చేయట్లేదండి, మీరే చెప్తున్నారు కదా.
సోషల్ మీడియా పొద్దున్న లేస్తే వంద ఛానళ్ళు చూపిస్తా నీకు, ఇక్కడ కాదు.
చూపించు. మరి తాగే కూడా చూపించింది కదా, తాగేటప్పుడు చూపించింది కదా, మరి అవి చూడలేదా నువ్వు?
అందరు అందరు అందరు
కాదు, వాళ్ళ ఇప్పుడు అబ్బాయి ఎవరన్నా పైన పైన పడతావా?
ఎక్కడ
ఒక అబ్బాయి పైన పడతావా?
ఎవరు
కడ్డాయితో బ్లూ కలర్ కడ్డాయితో
కడ్డాయితో అబ్బాయి పైన పడుతుందా?
భయ్యా? ఒక విషయం చెప్పనా, ఒక విషయం
చెప్పు
ఇప్పుడు సపోజ్
చెప్పనా? అఘోరి అంటే ఏంటి?
నువ్వు చెప్పు. మాకు తెలి మాకు తెలియదులే, మాకు తెలీదు, మాకు తెలీదు, మేము చదువుకోవాలా, మేము మనుషులం కాదు, నీకు తెలుసు కదా, నువ్వు చెప్పు, మేము వింటాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలియదు. మీరు మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. హలో, చెప్పిన దానికి కరెక్ట్గా చెబితే నిలబడండి, లేకపోతే వెళ్ళిపోండి.
చెప్పు చెప్పు. మరి నువ్వు వేసిందే తప్పు కదా.
వన్ సెకండ్, అఘోరి అంటే నీకు పట్టలేదు యాజ్ రైట్. ఓకే, మంచి క్వశ్చన్ అడిగావు. అఘోరి అంటే ఏంటి
అఘోరి అంటే శివుడికి సంబంధించి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు, అవును కదా?
కదా?
మరి పెళ్ళి ఎలా చేసుకుంటారు?
ఎందుకు బయటకు వచ్చింది? ఎందుకు బయటకు వచ్చింది?
అరే అసలు ఆమె అఘోరి కాదు కదా.
కాదు కదా. ఎవరు నిర్ధారించారు?
అర్రే వాళ్ళ ఇంటి కాడ చెప్పేది మీరు.
నువ్వు నిర్ధారించావా?
అర్రే నేను డాక్టర్నే, డాక్టర్నే.
నువ్వు డాక్టర్వా? ఓకే, ఏం చూసి నువ్వు నిర్ధారించావా?
ప్రజలు చూసే వాళ్ళు అందరూ డాక్టర్లే, పిచ్చోళ్ళు కాదు కదా మీడియాలో వదిలేవాళ్ళు.
ఎవరు నిర్ధారించారు?
బ్రదర్ ఒక్కటి బాగా.
ప్రజలు చూస్తున్నారు కదా, ఇంకేం కావాలి?
సరే ఓకే, ఆడపిల్ల వచ్చినప్పుడు ఒక్క నిమిషం, నాకు నేనేం డాక్టర్ని కాదు.
ప్రజలు అంత అంత చెప్తున్నావు, నువ్వు వెనకేసుకుని వస్తున్నావు అంతే. మరి
ఆ వచ్చినప్పుడు ఒక ఆడపిల్ల వచ్చినప్పుడు మనం ఎంత గౌరవిస్తాం?
ఆడపిల్లకి ఇస్తామన్నా, నీకు అదే చెప్తున్నా, ఆడపిల్లకి ఇస్తాము.
ఒక్క నిమిషం, అఘోరి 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 వచ్చినప్పుడు కూడా శివుడు భక్తురాలు నువ్వే అన్నావు కదా అనుకొని మనం కూడా గౌరవిస్తాం.
అవును, ఎలా గౌరవిస్తాము?
ఓ సరే సరే, ఏముంది గొడవ క్లోజా? ఓకే.
పిచ్చికన్నట్లు మాట్లాడుతున్నావు.
ఏ.